నడుస్తుందని ఒక్క నిమిషం, ఇది అయిపోయినాక లేలే మేము మాట్లాడిన తర్వాత
ఇది అయిపోయినాక ఈయన ఈయన మాట్లాడతారట, ఆయన మాట్లాడతారట, మాట్లాడినాక నేను చెప్తాను. ఈయన ఈయన మాట్లాడతారట, తర్వాతే ఈయన చెప్పినాక నేను ఆన్సర్ చేస్తాను.
అన్న వన్ మినిట్ మాట్లాడిన తర్వాత ఆన్సర్ చెప్తాం. ఇప్పుడు ఏదైతే ఈరోజు ఒక మా నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి ప్రధాన పత్రికలో వచ్చినటువంటి అంశాన్ని గ్రూప్ వన్లో వన్ ఇంతకుముందు కిషోర్ గారు చెప్పినట్టుగా వన్ is to fifty ఇస్తా అని చెప్పేసి వన్ is to fifty ఇస్తే ఇరవై ఎనిమిది వేల నూట యాభై పోస్టులకు మాత్రమే పిలవాలి. కానీ ఈరోజు వన్ is to fifty seven పిలిచి ఇంకొక మూడు వేల రెండు వందల ముప్పై రెండు మంది అభ్యర్థులను ఎక్స్ట్రా పిలిచిర్రు. అది ఏ కోటాలో పిలిచిర్రో వెంటనే డిక్లేర్ చేయాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంతవరకు గ్రూప్ వన్లో కట్ ఆఫ్ మార్కులు డిక్లేర్ చేయలేదు, కీ మాత్రమే ఇచ్చిర్రు. ఆ పోస్టులు ఎవరికి అమ్ముకున్నారో ఇంతకుముందు మా ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఆల్రెడీ పోస్ట్ అన్ని కూడా అమ్ముకుంటుర్రు. ఆల్రెడీ గ్రూప్ వన్ పోస్టులు కూడా మార్కెట్లో పెట్టిర్రు కాబట్టి మూడు వేల రెండు వందల ముప్పై రెండు మంది ఎక్స్ట్రా అభ్యర్థులను డిక్లేర్ చేసిర్రు. ఆ అభ్యర్థులంతా ఏ కేటగిరీకి చెందినరో వెంటనే డిక్లేర్ చేయాలి. ప్రభుత్వాన్ని పబ్లిక్ సర్వీస్ కమిషన్ను మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ గైడ్ లైన్స్లోనే ఈ అవినీతి అక్రమాలు డైరెక్ట్గా జరుగుతున్నాయి. వాటొక్కటే కాకుండా గతంలో ఏదైతే రిజల్ట్ ఇచ్చిర్రో ఏడబుల్ఈస్ రిజల్ట్ ఇచ్చిర్రు, పదిహేను వందల నలభై ఉద్యోగాల రిజల్ట్ ఇచ్చిర్రు. ఆ ఉద్యోగాల అనుమతులు ఇప్పటివరకు నియామక పత్రాలు అందించలేదు. అదేవిధంగా ఏఈస్కి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్ కూడా ఏఈస్ వచ్చేసి ఎనిమిది వందల ముప్పై మూడు పోస్టులు, టౌన్ ప్లానింగ్ వచ్చేసి నూట డెబ్బై ఐదు పోస్టులు. వీటన్నిటి కూడా పరీక్షలు అయిపోయినాయి, రిజల్ట్ కూడా వచ్చింది. ఇంతవరకు వాళ్ళకు నియామక పత్రాలు అందించలేదు. వాటన్నిటి కూడా ఈరోజు మార్కెట్లో అమ్ముకుంటుర్రు. ఆల్రెడీ ఒక ఏదైతే ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఒక కోచింగ్ సెంటర్ యజమానికి ఇప్పుడు ఆల్రెడీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఇక ఆ చైర్మన్ కూడా ఎందుకంటే మా కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని అన్నారు కదా, కోచింగ్ సెంటర్లతో కుమ్మక్కై మీరు ఈరోజు ధర్నాలు చేస్తున్నారని ఆల్రెడీ ఆయనకు ఒక చైర్మన్ ఇచ్చిర్రు. ఏ కోచింగ్ సెంటర్కు అమ్ముకున్నారో కూడా ఇప్పుడే వెంటనే డిక్లేర్ చేయాలని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటితో పాటు ఈ ఉద్యోగాలన్నిటికీ ఎందుకు డిలే అవుతుంది, ఈ మూడు వేల మంది అభ్యర్థులు ఎవరు, వాళ్ళు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు? ఎందుకంటే నేను పబ్లిక్ సర్వీస్ కమిషన్లో సెలెక్ట్ అయ్యి నేను కొంతకాలం గెస్టెడ్ ఆఫీసర్గా పనిచేసిన కాబట్టి ఒక రిజల్ట్ ఇచ్చే ముందే ఏ కేటగిరీలో ఎంతమంది ఉంటారో దాన్ని డిక్లేర్ చేసి రిజల్ట్ ఇస్తారు. ఇప్పుడు ఫర్ సపోజ్ వాళ్ళు చెప్తున్నట్టుగా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నట్టుగా కొంతమంది ఎక్స్ట్రా అభ్యర్థులకు ఇచ్చినాం అంటే రేపు పొద్దుగాల ముప్పై మూడు మంది పర్సెంట్ మహిళలు లేరని చెప్పేసి మళ్ళీ ఎక్స్ట్రా మహిళలకు ఇస్తారా? అంటే దళిత బహుజనులను దెబ్బతీసే విధంగా తమ లాబీని నడిపించుకునే విధంగా ఆల్రెడీ సింగరేణిలో జరిగినటువంటి ప్రమోషన్లలో మొత్తానికి మొత్తం కూడా ఖమ్మంలో అమ్ముకున్నారు డంపర్ ఆపరేటర్లు అన్నీ కూడా అని చెప్పేసి ఆల్రెడీ సింగరేణిలో ఆరోపణలు ఎదురవుతున్నాయి. అదేవిధంగా ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కూడా ఉద్యోగాలు బేరానికి పెట్టిర్రు, అమ్మకం చేస్తున్న రేవంత్ రెడ్డి మళ్ళీ మా మీదనే బీఆర్ఎస్ పార్టీ మీదనే దుష్ప్రచారం చేస్తుర్రు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగుల పక్షాన వాళ్ళు చేస్తున్న పోరాటానికి మద్దతు తెలుపుతుంది. అదేవిధంగా ఇప్పటివరకు పెట్టినటువంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా మా నోటిఫికేషనే తప్పితే కొత్తగా ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. వాటికి సంబంధించిన డేట్స్ డీటెయిల్స్ కావాలన్నా కానీ మేము డిక్లేర్ చేస్తాం. ఎందుకంటే ఇప్పటికే ఆల్రెడీ గ్రూప్ వన్ గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా వెంటనే కట్ ఆఫ్ మార్క్స్, ఏ కేటగిరీలో ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, ఎవరెవరు థర్టీ త్రీ పర్సెంట్ మహిళా అభ్యర్థులు ఎవరు, ఎస్సీ ఎస్టీ బీసీలలో కట్ ఆఫ్ మార్క్స్ ఎక్కడనో డిక్లేర్ చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.